ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా. ఆ.
మోక్షం ఇప్పుడు ఏడుందో చూస్తాం. మోక్షం అనేది ప్రపంచము తన మైండ్లోనే స్థితి కలిగి ఉండేది. ఇప్పుడు తీయాల్సింది ఎక్కడ ప్రపంచాన్ని? తనలో నుంచే. ప్రపంచాన్ని దూరం ఇవ్వని అది లేదు అసలు. అధ్యారోపం అపవాదం అయితే చాలు. అధ్యారోపం అపవాదం అవ్వడానికే గ్రంథాలు, గురువులు. అత్తి చేసినాక మళ్ళీ గురు శిష్యులు రహితమైన వాడే తాను. ఇప్పుడు మోక్షం ఏడుందో చూద్దాం. ఏ ఊర్లో ఉంది మోక్షం? ఎవరన్నా చెప్తారా? మోక్షం అనేది ఎక్కడ దొరుకుతుంది, ఏమి? అది కథ. అది తప్ప మిగతా అన్నీ చెప్తారు, ఎతుకుతారు చూడండి. ఎస్, మోక్షం. మోక్షం ఎక్కడ లేదమ్మా, భూతలము ఆకాశమందు లేదు, పాతాళమందు లేదు, ఒక వ్యక్తిలో ఏ ఊరిలోను లేదు. అది తప్ప మిగతా చెప్తారు చూడు. వెతికి తెచ్చు కొనుటకు అది ఒక వస్తువా? కాదు కాదు. అజ్ఞాన హృదయ గ్రంథి నాశమే మోక్షమని తెలియవమ్మా. మీరు చెప్పింది ఆన్సర్. అజ్ఞాన హృదయ గ్రంథి నాశానికి మోక్షం అని పేరు. అది తెచ్చుకునే వస్తువు కాదు. ఏం అజ్ఞాన హృదయ గ్రంథి? నేను మేనుల, నేను మేనులు అనేది జ్ఞాన కర్మల ముడి. ముడిబడి జ్ఞానము కర్మకు కర్మము విడువక ఆ రెండు కలిసి విశ్వమనదే. కడువెక్క బయలుగనిన, బయలుగనడం అంటే గురువాక్యం పాటించండి. కడువెక్క బయలుగనిన గడియై నన్ను నిలవలేక కల్లైపో. ఏంది కల్లైపోతుంది? మొత్తం తెల్లనైపోతుంది తానే. మాయ తానై. మళ్ళీ ఎందుకు గుర్తుందా మీకు? ఏమో ప్రయత్నం చేద్దాం. మాయ తనువై మాయ తానై మాయ పనులను చేయుచును మరి మాయ తన మర్మంబుగననే మాయ మాయమైపోవున్ మనసా మేలుకో. మాయ తనువయింది, మాయే తానయింది, మాయే తన మర్మాన్ని కనుక్కునింది, మాయే మేలుకునింది. ఇప్పుడు మాయ లేదు.
మన మర్మాలు తానే తెలుసుకుంటూ మాయమైపోయింది.
అంతే, అది అనమాట. మరి ఇంత స్పష్టంగా చెప్తా అంటే మళ్ళీ ఆయనకు సందేహం వచ్చా, మీకు వచ్చినట్లే. జ్ఞానము కర్మంబును ముడిబడి కొనసాగు జన్మంబులు మానవలోకంబులో మనుజుడు దేనిచే ముక్తుడగును. నిజం అజ్ఞాన హృదయ గ్రంథి నాశనం ఎట్ నాశనం అవుతుంది అది? ఇట్లనేనంట గర్భగీతలో ఫైనల్ కదా గర్భగీత. బ్రహ్మాగ్నితో జ్ఞానము కర్మము ఏకమై నాశమగును, అనుభవమే లేదు చూడా బీజమే లేదని తెలియవమ్మా. ఇది తెలిసిన మనుజులు సహజమై ఆనంద రూపులగును, జనన మరణ కారకం పూర్తిగా బీజరహితం వగునమ్మా. విధి నిషేధము వీరికి విధి నిషేధము వీరికి తేజమ్మ వర్తించనేరదమ్మా. విధి నిషేధం, విధి విధి అంటే ఇది చెయ్యాలి అనేదమ్మా, నిషేధం అంటే ఇది చేయకూడదు అనేది. ఇది చెయ్యాలి ఇది చేయకూడదు అని వాళ్ళకి చెప్పని అవసరం లేదు, వాళ్ళకే తెలుసు కదా. అట్లా అందుకే సాకేతవయ్యా నిరతము పూర్ణుడై వర్తించుమా, జగతి మిథ్యాభూతము తెలిసిన నిత్యము ఆనందమే. ఎందుకు వచ్చింది ఇది అంటే స్థితి ప్రకరణంలో ప్రపంచము స్థితి పొంది ఉండలేదని చెప్పడం కోసం గర్భగీత మనకు ప్రమాణంగా తెలుస్తూ ఉంది. జగతి మిథ్యాభూతము తెలిసిన నిత్యము ఆనందమే. శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ రీతి గర్భగీతను పూర్తిగా అర్జునుని నిమిత్తంబు ప్రజలకు తెలియుటకు ప్రకటించెను. మునిరత్న గురువర్యుల దాసుడు పూజారి వెంకటేశు తేటగా తేట పరచే వినికన్న వారలకు జన్మరహితం.
ఎవరండి వెంకటేశ్వర అంటే?
ఆడెవడో పూజారి వెంకటేశ్ మాట, మరి మీకే తెలియాలి. స్థితి ప్రకరణంలో ద్రష్ట దర్శనము దృశ్యము కలిసి వృద్ధి పొందుతున్నాయి తప్ప ఒకటి తీసేస్తే మిగతా రెంటికి ఉనికి లేదమ్మా. ప్రపంచం ఉనికిలో ఉండాలంటే చూసేవాడు ఉండాలా? ద్రష్ట. చూసేవాడు ఉంటే చూడబడేది ఉంటుంది, దృశ్యం. ఈ రెంటికి మధ్యలో జరిగేదే బ్రేక్ టైమా?
బ్రేక్
ఎంత టైం ఇప్పుడు?
అమ్మ, బ్రేక్ అడగండి ఒకసారి. బ్రేక్ ఏమైనా కావాలా
టైం ఎంత అయింది చెప్పండి.
అమ్మ?
బ్రేక్ ఏం అక్కర్లేదంట.
కంటిన్యూ చేయొచ్చా?
టైం ఎంత అయింది ఇప్పుడు? ఇంతకే
పావు తక్కువ ఐదు.
పావు తక్కువ ఐదు అయిపోయిందా? అయితే నిర్వాణ ప్రకరణంలో ఉపశమ ప్రకరణంలోకి పోవాలి ఇప్పుడు. ద్రష్ట దర్శనము దృశ్యము ఇవన్నీ కేవలం భావిస్తున్నటువంటి వాడు వాడి యొక్క మనసులోనే ప్రపంచం తప్ప నిజంగా ప్రపంచం లేదు అని స్థితి ప్రకరణంలో ప్రపంచం స్థితి కలిగి లేదని నిర్ధారణ మనకు నిరూపితమైందమ్మా. ఇంకా ఉపశమ ప్రకరణం, మొత్తం ఇప్పుడు ఐదోది ఉపశమ ప్రకరణం. మొదటిది ఏమో వైరాగ్య ప్రకరణము, ముముక్షు వ్యవహార ప్రకరణము, ఉత్పత్తి ప్రకరణము, స్థితి ప్రకరణము, నాలుగైనాయి. ఇప్పుడు ఉపశమ ప్రకరణం. ఉపశమ ప్రకరణము అనేది చూడండి, నేను, నువ్వు, వీళ్ళు అనే వ్యవహారం అంతా కూడా ఉపశమింపజేసే యుక్తులే ఉపశమ ప్రకరణంగా చెప్పండి. దానికి మనకు బృహద్వాసిష్ట సిద్ధాంతంలోనూ తర్వాత యోగ వాసిష్టంలోనూ ఒకే రీతిగా ఆధారాలు ఉన్నాయి. ఒకసారి చూద్దాం, దాంట్లో ఏం చెప్పారు, మనకేం చెప్పారు. ఈ జగత్తు ఒకరికి స్పష్టంగా కనిపిస్తుందమ్మా, మరొకరికి సందేహం వచ్చింది. గురుబోధ ఉన్న వాళ్ళకి ఇంతకీ ప్రపంచం ఉందా లేదా అనే సందేహం వచ్చింది. ఇంకొంతమందికి ప్రపంచాన్ని నమ్మి ఉండే వాళ్ళకి, ఎందుకని ఒక ఆయన మీ ఎదురుగానే ఇప్పుడు నా వీడియోలు వింటే వాళ్ళ పిల్లలు కూడా డబ్బు పరిమితంగా సంపాదిస్తుంటారంట. డబ్బు ఎక్కువ సంపాదించడం టార్గెట్ కాబట్టి వాళ్ళకి ప్రపంచం నిజం. ఇంకొంతమందికి ఈరోజు మూడు రోజులుగా విన్నారు కాబట్టి ఎందుకు ప్రపంచం లేదంటున్నారు గురువు గారు, నిజమేనా అనే సందేహం వస్తుంది. కానీ నాయన వాస్తవానికి ప్రపంచం అనేది ఊహాకల్పితమే, ఎవరి మనసులో వాళ్ళు కల్పించుకున్నదే. కాబట్టి ఊహ ఉపశమిస్తే, ఊహగాను ఉపశమిస్తే, ఊహ ఉపశమిస్తే ప్రపంచం లేదు. నిద్రపోతే నిద్రపోయిన వాడు లేదు కాబట్టి అతనికి ప్రపంచం కనపడదు. కాబట్టి ఈ జగత్తు మీరు స్వకల్పితమనండి, స్వప్న కల్పితమనండి, మీరు ఏమన్నా చెప్పండి అమ్మా, ఈ జగత్తు పూర్తిగా కేవలం మనస్సు నుంచి మాత్రమే ప్రపంచం, మనసే ప్రపంచం, మనసే మందిరం, మనసే బంధం, మనసే ప్రపంచం, మనసు మినహా ప్రపంచం లేదు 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 అని మనకు స్పష్టంగా తెలుస్తోంది అనమాట. మనస్సు నుంచి ఉద్భవించిన ప్రపంచం ఎట్లా తొలగిపోతుంది? ఉపశమ ప్రకరణం అంటే ప్రపంచం లేనిదని నాకెట్లా నిర్ధారణ కావాలి అనేది ఉపశమ ప్రకరణం. ప్రపంచం లేదని నాకు ఎలా నిర్ధారణ అవుతుంది? ఎవరు చెప్తారు? ఐదో ప్రకరణంలో ఆన్సర్ మీలో ఉండాలి. శ్రద్ధగా విన్న వాళ్ళు ఆన్సర్ చెప్పగలరు. ప్రశ్న చూడండి అమ్మా, ప్రపంచం అమ్మా ప్రపంచం లేనిదని ఎవరు గుర్తించగలరు? చూడండి, ఉన్నదని కాదు, ప్రపంచం లేనిదని ఎవరు గుర్తించగలరు? ఆ మనస్సు చేత. ఎంత కరెక్ట్ ఆన్సర్ చూడండి. మనస్సు చేత ప్రపంచం తెలియబడుతుంది, జ్ఞానము చేత ప్రపంచం లేనిదవుతుంది. మరి ఉపశమ ప్రకరణంలో విన్నటువంటి వారు చాలా స్పష్టంగా జ్ఞానము చేత ప్రపంచం తొలగిపోతుంది అని ఇప్పుడు త్రేతాయుగంలో వశిష్ఠ మహర్షి చెప్పినట్లుగా వాల్మీకి రాసినటువంటి మాట ఇప్పుడు తేజమ్మ గారు అదే మాట మీరు చెప్పారు అంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో రాశారో అదే ఉద్దేశంతో మీరు వింటున్నారా లేదా? ఈ చేత్తో ఏమో తీసుకుని ఆ చేత్తో ఏమో అందిస్తున్నప్పటికీ ఆవిడ మైండ్ కరెక్ట్ గా చెప్పిన అంశం మీదనే ఉందా లేదా?
దీన్నే కర్తృత్వ రహిత కర్మాచరణ అంటారు. ఉదాహరణకు డ్రైవింగ్ చేస్తుంటారు మా, డ్రైవింగ్ చేస్తుంటాడు ఆయన, ఏదైనా ఫోన్ వస్తుంది, యాక్సిడెంట్ చేస్తాడా? ఎందుకు? అలవాటు అయిపోయింది, ఎక్స్పీరియన్స్. అదేవిధంగా మనకు గాన గురువు మాట ప్రవర్తనలో అలవాటు అయిపోతే ఇంట్లో భర్త, పిల్లలు, ఇంట్లో అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పటికీ మన దృష్టి గురువాక్యం పైన ఉంటుంది కాబట్టి కర్మకు ఫలితం ఆశించం కాబట్టి ఈ జన్మ రద్దయింది కాబట్టి మరు జన్మ లేదు. కాబట్టి ఎవరికైతే జగత్ భ్రమ నశించుట లేదు, మూడు రోజులుగా విన్న తర్వాత కూడా ప్రపంచం నిజమేనని ఎవరైతే అనుకుంటున్నారో వారికి మాత్రం ఇది అంతులేని ఒక అబద్ధపు వాక్యాల పుట్టలాగానే కనిపిస్తుంది. దానికి నేను చేయగలిగింది ఏమీ లేదు, మనం ఏం చేయలేము దానికి. ఇప్పుడు ఆయన ఏం చేస్తాను చెప్పండి? మళ్ళీ పుట్టేది వద్దా అంటే ఏం చేయమంటారు నన్ను చెప్పండి? ఎవరికైనా సరే జన్మరాహిత్యం కోసం, జనన మరణ లేమి కోసం, నిత్యము ఆనందం కోసం ప్రపంచానికి మించినటువంటి స్థితి ఏదైనా ఉందా అని ప్రశ్నించుకునే వైరాగ్యంతో వచ్చిన వాడికి మాత్రమే బోధించాలా? ఏదైనా ప్రపంచంలో లాభం కోరేవాడికి అటువంటి మాటలు చెప్పి పంపించేవాడు. కాబట్టి చాలా మంది కల్పనల్లో మనోహరత్వాన్ని, ఊహల్లో బతుకుతున్నటువంటి వాళ్ళకి ఈ యొక్క PARIPURNA BHODHA చెప్పరాదు. మరికొందరు దుఃఖ పరంపరలను తమ అజ్ఞానం చేత, మూర్ఖత్వం చేతనే పొందుచున్నారు. PARIPURNA బోధను నమ్మకుండా PARIPURNA బోధను నమ్మకుండా కేవలం మూర్ఖత్వం చేతనే చాలా మంది ప్రపంచాన్ని నమ్ముకొని ప్రపంచాన్ని నమ్ముకొని గురు శిష్య వేషాలతో కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు ఇప్పుడు నాకు అవసరం లేదు. మూర్ఖత్వం చేతనే ప్రపంచాన్ని కొంతమంది పొందుతున్నారు అని ఈ ఉపశమ ప్రకరణం స్పష్టంగా మనకు తెలుస్తా ఉంది. తేజమ్మ చెప్పిన నిర్వచనం ప్రకారం చూడమ్మా,
గురుగారు గంట బాగుంది అంటున్నారు.
ఓకే ఓకే నిర్వాణ ప్రకరణానికి వెళ్ళిపోతున్నాం, పర్వాలేదు, మళ్ళీ ప్రశ్నోత్తరాలు ఎంతసేపైనా ఉంటుంది. ఉపశమ ప్రకరణంలో చూడండి, అంత లేదు లేదు అర్ధ గంటలో ముగించేస్తాను, మళ్ళీ ప్రశ్నోత్తరాలకు ఇచ్చేస్తాను. మనకు ముముక్షు చూడమ్మా, వైరాగ్య ప్రకరణంలో వివేకంతో కూడిన వైరాగ్యం అవసరమని, ముముక్షు వ్యవహార ప్రకరణంలో తనలోనే పరిపూర్ణాన్ని చూసేదానికి ఆతృత చెందేవారికి నిజమైన వైరాగ్యమని, ఉత్పత్తి ప్రకరణం అంటే ప్రపంచం ఉత్పత్తి కాలేదని తెలుసుకున్నామని, స్థితి ప్రకరణము అంటే కేవలం ప్రపంచాన్ని నిజమని భ్రమించిన వాడికే ప్రపంచ స్థితి కలిగి ఉంది అని, ఉపశమ ప్రకరణం అంటే గురుబోధ చేత ప్రపంచం నశించిన వాడికి ఉపశమ ప్రకరణం వర్తిస్తుంది. గురుబోధను నమ్మనటువంటి వారిని మనం ఉపశమింప చేయవలసిన అవసరం లేదు అని ఉపశమ ప్రకరణం స్పష్టంగా తెలియజేస్తుందండి.
అమ్మా ఆయన
లాస్ట్ Only half an hour, only half an hour ప్రశ్నోత్తరాలతో సహా అన్ని ముగుస్తుంది చూడండి. నిర్వాణ ప్రకరణం చాలా పెద్దది, దాదాపు పద్నాలుగు వేల ఐదు వందల శ్లోకాలు ఉంటుంది. అవన్నీ ఇక్కడ మనం చెప్పలేదు, సారాంశం మాత్రం చెప్తానండి. ఇందుకే నిర్వాణం అంటే ఏంటి? నిర్వాణం, నిర్వాణ పదవి అంటే అర్థం ఏంటంటే జనన మరణములు లేని పదవి అని అర్థం అండి. జనన మరణములు లేని పదవి. ఎప్పుడైతే మీకు మీరు చెప్పిన సమాధానం ప్రకారం మనసు చేత తెలియబడినటువంటి ప్రపంచం జ్ఞానం చేత ఉపశమిస్తుందని ఎప్పుడు చెప్పారో ఆ జ్ఞానం వికసిస్తే మీకు కల్పనలు ఉంటాయా? సంకల్ప వికల్పాలు ఉంటాయా? ఊహలు ఉంటాయా? ఏదో పొందాలి అనేటువంటి భావన ఉంటుందా? తేజ ఉంటే ఉంటది. తేజాన్ని త్యాగం చేశాం కాబట్టి ఇప్పుడు మీకు ఆ ఊహలు పోహలు ఉండదు కాబట్టి మీకు లభించేదాన్ని దాన్ని నిర్వాణము అంటారండి. నిర్వాణము అంటే అది, దీనికి ప్రూఫ్ ఉంది. నిర్వాణం అంటే అది కొత్తగా నేను తెచ్చిచ్చేది కాదమ్మా. మనకు భగవద్గీతలో రెండో అధ్యాయం చివరి శ్లోకంలో చెప్తారు. భగవద్గీత రెండో అధ్యాయం చివరి చెప్తాడు. మనం ఇప్పుడు ఐదు ప్రకరణాలుగా విన్నాం కదండి. ఈ ఐదు ప్రకరణాలుగా విన్నటువంటి దాని యొక్క ఫలితమే నిర్వాణం. ఏషా బ్రాహ్మీ స్థితి. తెలుసండి.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.